మహాశయులందరూ కూడా ఈశ్వరుని యొక్క అనుగ్రహము, మన పరంపర అయినటువంటి శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేడు మన సనాతన ధర్మంలోనే అత్యంత విశిష్టమైనటువంటి ఒక గొప్ప పర్వదినం. ఈ రోజు కోసం ఎన్నో పరంపరలు కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా వేచి చూసేటటువంటి సందర్భం ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పర్వదినం. ఎందుకు అంటే గురు పౌర్ణమి అనేది సామాన్యంగా వస్తేనే ఎంత విశిష్టత అనేది ఉంటుంది. ఈ రోజు మనకు గురువారంతో కలిసి రావడం అనేది కొన్ని సంవత్సరాలు ఒకసారి మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. ఈ రోజు మనకు దొరకడం అది మన పూర్వజన్మ సుకృతం. ఈ రోజు ఎవరైనా సరే తెలిసి కానీ తెలియక కానీ కనీసం ఒక 2 నిమిషాలు గురు స్మరణ, భగవంతుని యొక్క స్మరణ మనస్సాక్షిగా మనం చేసినట్టయితే అది సాక్షాత్తు ఆ పరమేశ్వరునికి తద్వారా గురువుకు అందుతుంది శాస్త్రధర్మం. కాబట్టి ఇంతటి ప్రత్యేకమైనటువంటి ఈ రోజున లింగంగుంటకు వచ్చి ఈశ్వరుని యొక్క దర్శనం చేసుకొని తదుపరి కార్యక్రమం పాల్పంచుకుంటున్న మీ అందరూ కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటేనే ఇది సాధ్యమైందని గర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే మనం అనుకుంటే వెళ్ళడం అనేది సాధ్యపడేది కాదు. ఈశ్వరుడు తనంతట తాను పిలిపించుకోవాలి. కొంతమంది పనులున్నా కూడా వేరే రకంగా ఆలోచనతో గుట్టకు వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది వద్దామనుకున్న వాళ్ళకి అనివార్య కారణాలు రాలేని సందర్భాలు ఉంటాయి. ఏ రకంగా వచ్చినా కూడా వాళ్ళు మనసుతో వచ్చినా శరీరంతో వచ్చినా ఈశ్వరుని యొక్క అనుగ్రహం తప్పనిసరిగా అది అందుతుంది. అయితే ఈ పౌర్ణమిని గురు పౌర్ణమి అని ఎందుకంటారు? ఎన్నో పౌర్ణమిలు ఉండగా ఈ పౌర్ణమిని గురు పౌర్ణమిగా పెద్దలందరూ నిర్వహించుకోవడానికి గల కారణం ఏమిటి? అది కొంతవరకు మనం తెలుసుకుంటే ఈ రోజుకున్న ప్రత్యేకత, ఈ రోజు యొక్క విశిష్టత మనకు తెలిసి దాని యొక్క విధానాన్ని మన మనసు నిక్షిప్తం చేసుకొని ఆ భావనలో, ఆ భక్తిలో ఉన్నటువంటి ఆ భావన ఇంకా పెంచుకోవడానికి మనకు ఆస్కారం అనేది ఉంటుంది. అయితే పూర్వము పరాశర మహర్షి అనే ఒక మహాత్ముడు, ఆయన సంకల్పం ఏంటంటే చరాచర సృష్టిలో ఉన్నటువంటి వేదాలన్నింటినీ కూడా సంపూర్ణంగా అధ్యయనం చేయాలి. అంటే ఏంటిది? చదవాలి. ఆయన లక్ష్యం, ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క సంకల్పం ఏంటిది? అది వేదాలను మొత్తము ఆయన అధ్యయనం చదవాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఉన్నాడు. అప్పుడు ఆయన తపస్సు చేస్తూ కొన్ని కోట్ల సంవత్సరాలు, నెలలు కాదు, పదుల సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు కాదు, కొన్ని కోట్ల సంవత్సరాలు ఆ వేదాన్ని అధ్యయనం చదువుతూనే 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 ఉన్నాడు.
ఆయన యొక్క వయస్సును ఆయన తపోశక్తి ద్వారా, పరిమితంగా ఉన్నటువంటి వయస్సును ఆయన తపశక్తి ద్వారా పెంచుకుంటూ ఎన్నో వేల కోట్ల సంవత్సరాలు ఆయన యొక్క వయస్సును అభివృద్ధి చేసుకుంటూ ఆ వేదాలను అధ్యయనం చేస్తూ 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 ఉన్నాడు. అలా కొన్ని కోట్ల సంవత్సరాలు గడుస్తున్నాయి. కానీ ఆ వేదం యొక్క పరిమాణం తగ్గడం లేదు. ఇది ఈ రోజుకు పూర్తవుతుంది అన్నటువంటి ఒక నిర్ణయం కానీ ఒక ముగింపు కానీ ఆయనకు అంతు చిక్కట్లేదు. కానీ ఆయన కోరిక ఏంటిది? తప్పనిసరిగా వేదాలను పూర్తిగా చదవాలి, ఆ వేద రాశిని కంప్లీట్గా నేను చదవగలగాలి అనేటువంటి ఒక సంకల్పం ఆయనకు కలిగింది. ఎందుకంటే అది కూడా మన కోసమే, లోక కళ్యాణం కోసమే. ఈ సృష్టిలో అదొక ముఖ్య భాగం. అది లేకపోతే మన జీవితమే ఏది వైపు వెళ్తుందో ఎటు వెళ్తుందో చెప్పలేని సందర్భం. దేనికైనా ఒక మహాత్ముడు పూనుకుంటేనే అది మన అందరి వరకు వస్తుంది. ఈ రోజు ఇంత కార్యక్రమం మనం ఇంత నియమంగా ఇంత నిష్ఠతో కార్యక్రమాలు చేసుకుంటున్నాం అంటే మహాత్ములు చూపేటువంటి మార్గం. అట్లాంటి మహాత్ములు ఆ సాధన చేసి అంత కష్టపడి ఈ స్థాయిలో మనం ఉంచింది కాబట్టి ఈ రోజు మనం ఇంత ఆనందంగా ఈ యుగంలో ఇంత ఆనందంగా ఆప్యాయంగా మనం అందరం కలిసి కార్యక్రమాలు చేసుకుంటుంటున్నాం. అయితే ఆయన ఆ క్రమంలో చేస్తున్నటువంటి ఆ క్రమంలో కొన్ని వేల సంవత్సరాలు కోట్ల సంవత్సరాలు జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆయన పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యం ఎంతకు పూర్తి కావడం లేదు. ఏంటిది ఆయన పెట్టుకున్న లక్ష్యం? వేదాలను సంపూర్ణంగా చదవాలి, అది చదివి లోకానికి దాంట్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని చెప్పాలి, దాని ద్వారా సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వేద మార్గంలో ప్రయాణం చేయాలి, ఒక సాంప్రదాయంగా వెళ్ళాలి అనేది పరాశర మహర్షి యొక్క కోరిక. ఎవరాలు? పరాశర మహర్షి. ఆయన యొక్క కోరిక లోక కళ్యాణ కారకమైనది కారణంగా కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. అలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పటికే నేను కొన్ని కోట్ల సంవత్సరాలు అధ్యయనం చేసుకుంటూ ఉన్నా, చదువుతూ ఉన్నా, అది పూర్తి కాలేకపోతుంది. ఏది? వేదం యొక్క పరిమితి పూర్తి కాలేకపోతుంది. సంవత్సరాలు జరుగుతున్నాయి, నేను చదువుతూనే ఉన్నా, కాకపోతే నేను చదవాల్సింది కనిపిస్తూనే ఉన్నది, చదవాల్సింది ఇంకా దాని అంతు కానీ నాకు ఏది కూడా కనబడలేదు, ఇంకా కొనసాగుతూనే ఉన్నది. కాబట్టి ఏం చేయాలి? ఏం చేయాలి? ఏ మహాత్మునికైనా ఒక సంకల్పానికి ఒక ముగింపు దొరకట్లేదు, ఒక మార్గం దొరకలేదు అంటే ప్రతి ఒక్క శాస్త్రంలో మహాత్ములు అనుసరించే మార్గం ఏకైక మార్గం ఒకటి ఉంటుందని చెప్పారు. ఏంటిది అది? తపస్సు. తపస్సు చేయాలి. ఇప్పుడు మన సీరియల్లో సినిమాలలో కూడా చూస్తాం, మనం గా సినిమాలు గా సీరియల్ చూస్తాం, మనం చూసేటన్ని వేరే ఉంటాయి. ఏది? భక్తి మార్గంలో ఒక వ్యక్తికి ఒక పరిష్కార మార్గం దొరకట్లేదు అంటే ఏం చేస్తారు? వాళ్ళ పరంపరలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకొని భగవంతుని కోసం అఖండమైనటువంటి తపస్సు చేస్తారు. అప్పుడు పరాశర మహర్షి ఆయన పిలిస్తే భగవంతుడు వస్తాడు, కానీ ఆయన అవసరం కోసం ఆయన ఆహ్వానిస్తున్నాడు కాబట్టి మామూలుగా పిలిస్తే పనిచేయదు, తపస్సు చేసి పిలవాలి.
ఇలా మనం ఎక్కడ కూర్చున్నా భగవంతుడు రా అంటే అక్కడికి వచ్చి మనం ఎక్కడ కూర్చుంటాం. ఆ శక్తి భగవంతుడు మాకు ప్రసాదించిండు. కానీ ఈ రోజు ఇంత నియమంగా ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే అది మీ అందరికీ అందాలనే ఉద్దేశంతో సాంప్రదాయబద్ధంగా భగవంతుడు ఇవ్వడం జరుగుతుంది. అది ఋషి సాంప్రదాయం. అదేవిధంగా ఆ పరాశర మహర్షి కూడా ఏం చేస్తున్నాడు, ఈ లోకానికి కళ్యాణకారకంగా నేను చేస్తున్న సంకల్పానికి నాకు భగవంతుని యొక్క శక్తి తోడు కావాలి అని ఏం చేసిండు, విష్ణుమూర్తికి సంబంధించి తపస్సు చేసిండు. ఎవరు చేసిండ్రు? పరాశర మహర్షి. పేరు గుర్తు. ఈ రోజు ఖచ్చితంగా పేరు ఒక్కసారన్నా మన చెవుల పడాలి, ఆ పేరు మన నాలుకతో ఒక్కసారన్నా అనాలి. ఏంటిది అది? పరాశర మహర్షి. ఎవరి కోసం తపస్సు చేసిండు? విష్ణు భగవాను కోసం తపస్సు చేసిండు. ఆ తపస్సు కొన్ని వందల సంవత్సరాలు కొనసాగుతూ ఉన్నది. అలా సాగుతున్న సందర్భంలో ఆ విన్నపం మహావిష్ణువు దగ్గరకు చేరింది. చేరిన తర్వాత ఆ పరమాత్మ విష్ణు భగవానుడు పరాశర మహర్షికి ప్రత్యక్షమైన తర్వాత, నీకేం కావాలి నాయన, ఎందుకోసం ఇంత తపస్సు చేస్తున్నావు? నువ్వు స్వయంగానే లోక కళ్యాణం కోసం ఆవిర్భవించినటువంటి మహాజ్ఞాన శక్తి కలిగినటువంటి మహాత్ముడు, ఒక ఋషి పుంగవుడు, ఇంత కఠోరమైన తపస్సు ఎందుకోసం చేస్తున్నావు అనే విధంగా విష్ణు భగవానుడు పరాశర మహర్షిని అడుగుతాడు. ఎవరు అడుగుతారు? విష్ణు భగవానుడు పరాశర మహర్షిని ప్రత్యక్షమైన తర్వాత నీకేం కావాలి, ఎందుకోసం తపస్సు చేసినావు అనే విధంగా అడుగుతాడు. అప్పుడు పరాశర మహర్షి అంటాడు, నేను వేదాన్ని సంపూర్ణంగా చదవగలిగే శక్తిని నాకు ప్రసాదించి దానికి అనుగుణమైనటువంటి మార్గాన్ని నాకు చూపెట్టు. ఎవరంటారు? పరాశర మహర్షి విష్ణు భగవానుని ఆ వరాన్ని కోరుకుంటాడు. ఏమని? వేదాన్ని సంపూర్ణంగా చదివేటటువంటి శక్తి నాకు కావాలి, వేదాన్ని సంపూర్ణంగా నేను అధ్యయనం చేయాలి అనే విధంగా విష్ణు భగవాను చెప్పినప్పుడు అప్పుడు ఆ విష్ణుమూర్తి ఏమంటాడంటే, వేదము అనేది అనంతము. ఏంటిది అది? అనంతము అంటే దానికి అంతము అనేది ఉండదు. ఈ రోజు నేను చదివినా ఇక్కడికి పూర్తి అవుతుంది. వేదాన్ని అంత నేను చదవగలిగాను, ఇది సంపూర్ణం అని చెప్పడానికి దానికి వీలు లేదు. అనంతము అంటే కాలంతో పాటు ప్రయాణం చేయునది. సృష్టి ఉన్నంత వరకు అది కొనసాగుతూనే ఉంటది. సమయం మనకు గడియారం కనుక ఏ రకంగా కాలం కరుగుతూ ఉంటుందో వేదం కూడా అదే రకంగా కొనసాగుతూ ఉంటది అని చెప్పేసి వేదం యొక్క పరిమాణాన్ని ఆయన దివ్యదృష్టి ద్వారా పరాశర మహర్షికి చూపిస్తాడు. అది ఎట్లుంటది అంటే పెద్ద కొండలు కొండలుగా, మహాసముద్రాలుగా, పెద్ద మేఘాలుగా ఉంటది. అది కనీసం మనం కంటి చూపుతో దాన్ని ఇంతవరకు ఉంటదని చెప్పడానికి కూడా వీలైనటువంటి పరిమితితో ఉన్నటువంటి వేద రాశిని ఆ శ్రీ మహావిష్ణువు ఎవరికి చూపెడతాడు? పరాశర మహర్షికి చూపిస్తాడు. అప్పుడు పరాశర మహర్షికి ఏమర్థమవుతుంది? ఇంకా కొన్ని వందల కోట్ల వేల కోట్ల సంవత్సరాలు నా ఆయుష్ను పెంచుకుంటూ నేను అధ్యయనం చేసినా కూడా ఈ వేదాన్ని నేను అధ్యయనం చేయలేను.
అని ఎవరికి అర్థమవుతుంది? పరాశర మహర్షికి అర్థమవుతుంది. కానీ ఆయన లక్ష్యం ఏంది? వేదాన్ని సంపూర్ణంగా చదవాలి. ఎందుకోసం చదవాలి? అది మనకు అందించడం కోసం, ఈ సృష్టికి అందించడం కోసం వేదాన్ని చదివి అది ఏదైతే మనకు అవసరమో దాన్ని మనకు అందరికీ అందించే ప్రయత్నం చేయాలని లోక కళ్యాణ కాదు, మన స్వార్థం కాదు. నేను చదువుకున్నా, నేను గొప్పవాడినైనా, నేను అంత వేదమంతా చదివగలిగే శక్తి నాకు ఉన్నది అని చెప్పడం కోసం కాదు, లోకానికి కళ్యాణం చేయడం కోసం. అంటే ఇది అవసరం, ఇది అవసరం లేదు. ఒక మనిషి ఈ రకంగా బతకాలి, ఈ రకంగా బతకకూడదు. ఈ దైవారాధన ఈ రకంగా చేయాలి, ఈ రకంగా చేయకూడదు. ఈ ఆరాధన ఈ రకంగా చేస్తే ఈ దైవం మనకు దగ్గరికి ఈ రకంగా వస్తుంది. ఈ భక్తుడు ఈ గురువుని ఈ రకంగా ఆరాధిస్తే ఈ రకమైన ఫలితం వస్తుంది. అవన్నీ ఎన్ని ఉంటాయి? వేదములో శాస్త్రములో మాత్రమే ఉంటాయి. అదంతా మనకు అందాలంటే పరాశర మహర్షి దాన్ని అధ్యయనం చేయాలని లోక కళ్యాణ కారకమైనటువంటి సంకల్పం పెట్టుకొని ఆ యొక్క కోరిక విష్ణు భగవాన్ కోరిక. అప్పుడు అది చూసిన తర్వాత ఆయనకు అర్థమైంది. ఏమర్థమైంది? ఇది ఇంకా నేను కొన్ని వందల వేల కోట్ల సంవత్సరాలు నా ఆయుష్ను వృద్ధి చేసుకుంటూ అధ్యయనం చేసినా అది పూర్తి కాదు, నేను చదవలేను అనే నిర్ణయానికి వస్తాడు. అప్పుడు ఏం చేయాలి స్వామి, నాకైతే లోక కళ్యాణ కోరిక అనేది వచ్చింది. ఒక ఋషికి వచ్చిన సంకల్పం నెరవేరలేదు అంటే అది త్రిమూర్తులకే కంటకప్రాయం అవుతుంది, లోకానికి కంటకప్రాయం అవుతుంది అని ఉంటుంది లాజిక్. ఆయన చేసింది సత్సంకల్పం. ఆ సంకల్పం కనుక సిద్ధించకపోతే సృష్టికే అని అర్థం. ఒక మహాత్ముడు చేసిన సంకల్పం కాలం పడుతుండొచ్చు, నెల అనుకున్న కాడ సంవత్సరం పడుతుండొచ్చు, 10 సంవత్సరాలు పడుతుండొచ్చు, కానీ ఆ కోరిక తప్పనిసరి నెరవేరాలి. సంకల్ప సిద్ధి అనేది కలగాలి మహాత్ములకు. కలగలేదంటే మాత్రం అది కంటకప్రాయం అయితే దేనికి? ముగ్గురు మూర్తులకు కూడా కంటకప్రాయం, సృష్టికే కంటకప్రాయం, చరాచర సృష్టికే అది కొద్దిగా ఇబ్బందిదాయకం అవుతుంది. అప్పుడు పరాశర మహర్షి విష్ణుమూర్తిని అంటాడు, మరి దీనికి ఏదైనా ఒక మార్గం చూపెట్టు స్వామి, మీరు చెప్పినటువంటి ఆ దివ్య దృష్టి ద్వారా నేను చూసినప్పుడు ఇది నాకు సాధ్యమయ్యేటువంటి స్థితిలో లేదు, కానీ నేను మాత్రం దాన్ని సాధించి లోకానికి అందియాలి. అది మీ ద్వారా నాకు వచ్చినటువంటి సంకల్పం, అది ఏ రకంగా నెరవేర్చనో మీరే నాకు చెప్పాలి స్వామి అని చెప్పేసి విష్ణు భగవాను రెండవ విధంగా ప్రార్థన చేసుకుంటాడు. ఏంటిది? దాన్ని ఖచ్చితంగా దానికి ఉపశమనం ఏదైనా మార్గాన్ని చూపెట్టి, వచ్చినా ఎట్లయినా వచ్చినా అంటే ఏదో ఒకటి ఇచ్చిపోవాలి, ఇవ్వకపోతే మాత్రం నా తపస్సుకు విలువ లేదు, నువ్వు వచ్చిన దానికి విలువ లేదు అనే విధంగా ఆ పరాశర మహర్షి ఎవరిని అడుగుతాడు? విష్ణుమూర్తికి చెప్తాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే, వేదము అనేది అనంతము, దాన్ని ఎవరు కూడా చదవడానికి, నేను చదివాను నేను ఇంతవరకే ఉంటుందని చెప్పడానికి ఆస్కారం లేనటువంటి సందర్భం ఉన్నది. కానీ నువ్వు కోరినటువంటి కోరిక ఈ చరాచర సృష్టికే ఉపయోగకరం. దేనికి? ఈ ప్రపంచ సృష్టికి అంతటికి కూడా అతల వితల సుతల తలాతల రసాతల మహాతల అన్ని లోకాలకు కూడా అది చాలా ఉపయోగమైనటువంటి కోరిక. కాబట్టి దాన్ని తప్పనిసరిగా నీ ద్వారా లోకానికి అందించే ప్రయత్నం నేను తప్పనిసరి చేస్తాను. ఏం చేయాలి? ఇది చేయడం అనేది నీ వల్ల అయ్యే పని కాదు. ఎవరి వల్ల అయ్యే పని కాదు? ఆ వేదంని సెట్ చేసి నీకు అందించడం అనేది దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఏమిటి ఆ ప్రాసెస్ అంటే, నువ్వు లోక కళ్యాణ కోరిక కోరినవు కాబట్టి ఆ కోరిక తప్పనిసరి నెరవేరాలి కాబట్టి నేను నీకు పుత్రునిగా పుట్టి, ఏంటిది, పరాశర మహర్షికి శ్రీ మహావిష్ణువు పుత్రునిగా పుట్టి వేదాల యొక్క రాశి అంటే దాని యొక్క పరిమితిని తగ్గించి నీకు ఎంతవరకు అయితే చదవడానికి యోగ్యం ఉంటుందో దాన్ని అంతవరకే దాన్ని తగ్గించే ప్రయత్నం చేసి నీకు అందిస్తా. అప్పుడు నువ్వు దాన్ని చదివి లోకానికి అందించే ప్రయత్నం చేయి, అది లోక కళ్యాణ కారకం అవుతుందని చెప్పేసి విష్ణుమూర్తి పరాశర మహర్షికి నేనే నీకు పుత్రునిగా జన్మిస్తా అని చెప్పి వరమిస్తా. ఎందుకోసం జన్మిస్తుండ ఆయన? వేదాల యొక్క రాశిని తగ్గించి లోకానికి అందరికీ చదవడానికి వీలు ఉండడానికి కోసమై, ఆ లోక కళ్యాణం కోసమై ఆ వరాన్ని అంటే ఒక మార్గాన్ని, ఏదైతే ఆ వేదాన్ని చదవాలనేటువంటి ఆ పట్టుదల, ఆ దైవ సంకల్పం, మహాసంకల్పం పరాశర మహర్షి దగ్గర ఉందో అది నెరవేరే మార్గాన్ని చూపెట్టాడు. అప్పుడు ఆ పరాశర మహర్షి ఆయన వివాహం కాలే, అప్పటికి ఆయన బ్రహ్మచారిగా ఉన్నాడు, వివాహం కాలేదు, ఏది లేదు. సరే స్వామి సంతోషం అని చెప్పేసి మీ ఆజ్ఞ మొత్తానికి నాకు ఏది మీరు ప్రసాదించినా పర్వాలేదు, కానీ నేను మాత్రం తప్పనిసరిగా వేదాలను చదవాలి, అది మీరు నాకు ఇచ్చేటటువంటి వరం, దానికి ఏ మార్గం చూపిస్తారు, ఏం చేస్తారు అనేది మీ యొక్క విధానం అని చెప్పేసి విష్ణు భగవానుడు పరాశర మహర్షి విష్ణు భగవానుడు వేడుకుంటాడు. అప్పుడు ఆ విష్ణు భగవానుడు తప్పనిసరిగా నేను నీకు పుత్రునిగా జన్మించి ఆ వేదాల యొక్క రాశిని తగ్గించి నీకు చదవడానికి వీలుగా వాటిని సెట్ చేసి నీకు ఇస్తా, ఇది నా యొక్క వరం అని చెప్పేసి చేస్తాడు. సరే స్వామి సంతోషం అని చెప్పి ఆ పరమాత్మనికి పరాశర మహర్షి నమస్కారం చేసుకుంటాడు. కానీ ఎంబడే ఆ విష్ణు భగవానుడు ఇంకొక షరతు పెడతాడు. ఏంటిది ఆ షరతు అంటే, ఈ రోజు అంటే నీకు మధ్యాహ్న సమయంలో నేను ప్రత్యక్షమై నీకు ఈ యొక్క మార్గాన్ని చెప్తున్నాను, ఈ రోజు సాయంత్రంలోగానే నువ్వు యొక్క వివాహం జరిగి నువ్వు నీ యొక్క తేజస్సును ఒక స్త్రీ గర్భంలో కనుక నిక్షిప్తం చేస్తేనే నేను పుట్టడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే లేదు అనేటువంటి ఒక షరతు అని పెడతాడు. ఎప్పుడైనా భగవంతుడు ఒక పరీక్ష, ఒక వరం ఇస్తుండు అంటే అది ఎల్లకాలము ఆ పరీక్షకు అంటే దీనికి ఈ వరానికి వీడు అర్హుడా కాదని తప్పనిసరి పరీక్ష పెడతాడు. అది ఆ కాలం నుంచి ఈ కాలం దాకా కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు మన ఉదాహరణకు మనం ఇంట్లో ఒక పూజ చేయమని చెప్తాం. ఏంటిది? ఒక శివుని ఆరాధన, విష్ణు ఆరాధన, లేకపోతే ఏదైనా ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి ఒక 41 రోజు పూజ చేయమని చెప్తాం. అబ్బా స్వామి 41 రోజా, ఇంకా దానికి ఏమో షార్ట్ కట్లు ఉన్నాయా? లేదా 108 రోజు 90, ఈ 108 ఆ వరం లేకపోయినా సరే, మాకు ఆ దేవుడు లేకపోయినా సరే అన్ని రోజులు మేము పూజనే చేయాలి అనేటువంటి ఆలోచనలు మనకు వస్తాయి. ఏదైనా షార్ట్ అయిపోవాలి, ఇలా వచ్చిన బొట్టు పెట్టుకుంటే పని అయిపోవాలి. మన కర్మ ఎంత ఉంది, మనం ఎన్ని ఈపులు వేసుకున్నాం, ఎన్ని పాపాలు మోసుకొస్తున్నాం కొన్ని జన్మల నుంచి, అవి పోవడానికి ఎన్ని ప్రాయశ్చిత్తాలు ఉంటాయి, ఏం చేయాలి, గురువు దర్శనం ఎంతవరకు మనకు పనిచేస్తుంది, గురువు యొక్క వాక్యం ఎంతవరకు పనిచేస్తుంది, గురువు చూపే మార్గం ఎంతవరకు మనకు పనిచేస్తుంది అని మనం పట్టించుకోం. పోయినామా, పని అయిందా, పని కాలేదా? పని అయితేనేమో స్వామి చాలా మంచోడు, పని కాకపోతే స్వామి రెండు సార్లు అయినా లింగం గుట్టకు మూడోసారి కూడా రమ్మని చాలా బాధ అనిపిస్తుంది.
అనే విధంగా ఆ ఆలోచనలన్నీ మనకు సృష్టి అవుతా ఉంటాయి. అదేవిధంగా ఆ పరాశర మహర్షి కూడా శ్రీ మహావిష్ణువు ఏం చేసిండు, వరం ఇచ్చి పరీక్ష పెట్టాడు. ఏంటిదా పరీక్ష? సాయంత్రంలోగా నీకు ఒక స్త్రీ సంభోగం అనేది జరగాలి, నీ తేజస్సు స్త్రీ గర్భంలోకి వెళ్ళాలి, అప్పుడు మాత్రమే నేను జన్మిస్తా, లేకపోతే లేదు. అది ఇచ్చింది వరం, నువ్వు దాన్ని నెరవేర్చే శక్తి నీ దగ్గర ఉన్నది, ఏది చేసినా నీ దయ, నేను నిన్ను నమ్మి ఉన్నా కాబట్టి అది ఏదైనా నీ యొక్క సంకల్పం అని చెప్పేసి ఆయన నమస్కారం చేసుకుని నువ్వు ఏ మార్గం చూపెడితే ఆ మార్గం నేను వెళ్తా స్వామి, వరమైతే ఇచ్చిన వరం ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది అనేటువంటి సంపూర్ణ విశ్వాసం నాకుంది, కాబట్టి అది 100% మీ వాక్యం ఫలించినట్టు అని చెప్పేసి ఆయన బయలుదేరుతాడు. మరి ఏ మార్గానికి వెళ్ళాలి స్వామి, ఆ యొక్క స్థితి కావాలంటే చెప్పేసి నువ్వు ఉన్నదానికి తూర్పు దిశలో ముందుకెళ్ళు, నీకు ఆ మార్గానికి సుఖం దొరుకుతుంది అని చెప్పేస్తే ఆ క్షణం నుంచి అదేది సూర్యో అస్తమయం లోపు నువ్వు చేరుకోవాలి గమ్యాన్ని అనేటువంటి ఒక సంకల్పం, ఒక కండిషన్ అనేది పెడతాడు. ఆ కండిషన్ ఉన్నటువంటి సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఆయన చూపెట్టినటువంటి ఆ తూర్పుత్తర దిశలో ఆయన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఎందుకోసం? కన్య అన్వేషణ కోసం. ఖచ్చితంగా స్త్రీ అనేది కావాలి. ఆయన వివాహం కానివాడు, వివాహం లేదు అప్పటికి, బ్రహ్మచారి ఉన్నాడు. అలా వెళ్తున్న సందర్భంలో, తూర్పు దిశ వెళ్తున్న సందర్భంలో ఒక నదీ ప్రాంగణం అనేది కలుస్తుంది. ఆ నది దాటాలి అంటే సమయం పడుతుంది. అక్కడ కూర్చుండి మళ్ళీ విష్ణు భగవాన్ స్మరణ చేసుకుంటాడు, స్వామి ఇంత దూరం తీసుకొచ్చినావు, నాకు ఇద్దామనేటువంటి సంకల్పం చేసినావు, అది కనుక నెరవేరకపోతే నా స్థితి వేరైపోతుంది స్వామి అని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి ఆ నదిలో మత్స్యరాజ్యానికి యువరాని అయినటువంటి ఒక కన్య కొంతమందితో కలిసి ఆ వినోదార్థమై ఆ యొక్క నదిలో పడవ పైన ప్రయాణానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె సమీపించి ఈయనకు కలిగినటువంటి వరాన్ని, ఈయనకు ఉన్నటువంటి షరతును ఆమెతోటి చెప్తాడు. ఖచ్చితంగా నాకు ఈ సమయంలో నన్ను వివాహం ఆడాలి, నాకు కలిగేటటువంటి సంతానానికి నువ్వు తల్లివి కావాలి, ఈ కార్యక్రమానికి తోడ్పడితే కనుక నువ్వు లోక కళ్యాణానికి ఉపయోగపడ్డటువంటి మహాశక్తివంతురాలు నువ్వు అవుతావు అని చెప్పేసి ఆ తల్లికి విన్నవిస్తాడు. అప్పుడు ఆమె యువరాణి, ఆ కాలము చాలా పుణ్యకాలం. ఆమె ఏమంటదంటే, నేను తల్లిదండ్రులకు ఒకగానొక కూతుర్ని, నేను తల్లిదండ్రులు తెలియకుండా వివాహం చేసుకోవడము నా తల్లిదండ్రులు మోసం చేసిన దాన్ని అవుతాను. ఈ చరాచర సృష్టి నాకు ఎలాంటి భాగ్యాన్ని ఇస్తుందో నాకు తెలియదు, కానీ తల్లిదండ్రులకు మించినటువంటి దైవం ఏమి ఉండదని శాస్త్రం చెప్తుంది కాబట్టి అది ఎంత పెద్ద వరమైనా సరే దీనికి నేను అంగీకరించను అని చెప్పేసి ఆమె తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి భక్తిని, ప్రేమను, ఆ కాలంలో ఉన్నటువంటి ఒక విధానాన్ని ఆమె చెప్తూ ఉంటుంది. అప్పుడు పరాశర మహర్షి అంటాడు, ఇది లోక కళ్యాణ కోరికమ్మా, నువ్వు ఈ దానికి కనుక నువ్వు అంగీకరిస్తే నీ కన్యత్వం పోదు, దానితో పాటు నీ మత్స్యరాజ్యం యొక్క విలువ ఈ చరాచర సృష్టికి అందరికీ కూడా ఉపయోగపడుతుంది, దీని యొక్క విలువ ఎల్లకాలం ఉపయోగపడుతుంది. అదేవిధంగా నీకున్నటువంటి ఈ మత్స్య వాసన అనేది పోయి సుగంధిగా నువ్వు ఈ లోకానికి ఉపయోగపడుతావు, ప్రతి ఒక్కరి ఇంట్లో నిన్ను తలుచుకునే శక్తి నీకు వస్తుంది అని చెప్పేసి కొన్ని వరాలు ఆయన ఒక మార్గాలు చూపెడతాడు.
అప్పుడు ఆమె ఆలోచించి వాళ్ళ గురువును, వాళ్ళ కులదైవాన్ని, వాళ్ళ ఇష్టదైవాన్ని స్మరణ చేసుకుంటారు. చేసుకుంటే ఆమెకున్న తపోశక్తి, ఎందుకంటే వెనకట ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తపోవంతులే, జ్ఞానవంతులే, మంచి తేజోవంతులే. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి స్థితి అది, వాళ్ళు ఎదిగినటువంటి విధానం అది. ఆమె కళ్ళు మూసుకొని వాళ్ళ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని, గురువులను, తల్లిదండ్రులను తలుసుకోవడం ద్వారా ఈ కార్యక్రమానికి నువ్వు అన్ని విధాల అర్హురాలు, తప్పనిసరిగా ఈ లోక కళ్యాణ కార్యక్రమం చేయడానికి నువ్వు ముందుకెళ్ళు అనే దివ్యవాణి ఆమె వినిపిస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి ఆజ్ఞ వస్తుంది. ఇప్పుడంటే ఫోన్ చేస్తాం, మమ్మీ నేను సినిమా థియేటర్ పోవాలన్నా వద్దా, కాలేజీ బంద్ చేసి సినిమా పోవాలన్నా కాలేజీ పోవాలన్నా అనే విధంగా ఇప్పుడు మాట్లాడతాం. అప్పుడు దివ్య దృష్టితోటి మాట్లాడుకున్నట్టు సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంగా వచ్చిన సంకల్పంతో సరే అని ఆమె చేసిన తర్వాత మళ్ళీ ఆమెకి ఇంకొక అనుమానం వస్తుంది. ఏంటిది అది? ఇది సూర్యుడు ఉన్నటువంటి సమయం, సూర్యుడు ఉన్నటువంటి సమయంలో గర్భాన్ని కనుక తీసుకుంటే, గర్భాన్ని కనుక దాలుస్తే అది లోక కంటక ప్రాయం అవుతుంది అని చెప్తారు. ఆ కంటక ప్రాయం మనకు హిరణ్యకశిపుడు అట్లాంటి వాళ్ళు పుట్టినటువంటి సందర్భం, ఆ సందర్భంలో గర్భం ధరించినప్పుడు వచ్చినటువంటి మహారాక్షసులు వాళ్ళు. ఇట్లాంటివి జరుగుతుందని చెప్పేసి ఆయన ఏం చేస్తుంది ఆ తల్లి ఆ పరాశర మహర్షి మళ్ళొక షరతు పెడుతుంది. భగవంతుడి నుంచి నాకు ఆజ్ఞ వచ్చింది, పెద్దల నుంచి కూడా ఆజ్ఞ వచ్చింది, కానీ ఇది మనకు ఉదయకాల సమయం అంటే సూర్యుడు ఉన్నటువంటి సమయం, సూర్యుడు ఉన్నటువంటి సమయంలో ఇలా గర్భాన్ని కనుక నేను స్వీకరిస్తే అది లోక కంటక ప్రాయములు అవుతారు, తద్వారా నీకు కూడా కొద్దిగా ఇబ్బందులు వస్తాయి, కాబట్టి దానికి ఏదైనా మార్గం ఆలోచించండి స్వామి అని చెప్పేసి ఆమె ముందు జరిగేటువంటి ప్రమాదాన్ని గుర్తించి ఆమె చెప్తుంది. అంటే ఆమె ఎంత తపశక్తివంతురాలో మీరు ఆలోచించుకోవాలి. ఆ కాలంలో ప్రతి ఒక్క అడుగు, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క విధానం కూడా అది అత్యంత శక్తివంతంగా, శక్తివంతదాయకంగా ఉండేటువంటి మాటలు. అప్పుడు పరాశర మహర్షి ఆలోచిస్తాడు, ఈ కార్యక్రమానికి ఈ వెలుతురే నీకు ఆటంకమైతే నా యొక్క తపోశక్తితో తాత్కాలికమైనటువంటి చీకటిని నేను సృష్టిస్తాను. ఏంటిదది? తాత్కాలికమైన చీకటిని నేను సృష్టిస్తాను. ఆ చీకటికి నీ యొక్క అవకాశం కనుక నాకు ప్రసాదిస్తే నా యొక్క సంతానానికి నువ్వు కారకురాలు అవుతావు అని చెప్పేసి ఆ యొక్క వరాన్ని ఆమెకి ఇస్తాడు. ఆ అబద్ధం అనేటువంటి చీకటిని సృష్టించిన తర్వాత ఆ తేజస్సు నా తల్లికి నిక్షిప్తం చేసిన తర్వాత ఆ నిక్షిప్తం చేసిన మరుక్షణమే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు మరుక్షణమే సాయంకాలానికి కొద్ది గడియల ముందే ఆమెకు ఒక పండంటి బిడ్డ పుడతాడు. అది విష్ణుమూర్తి అవతారంగా పుట్టినటువంటి బిడ్డ. ఈ గురు పౌర్ణమి రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు సాయంత్రం గడియలకు కొద్ది కాలంలో ముందు పుట్టి ఆయన పుట్టి పుట్టగానే మహా తేజోవంతుడై మహా జ్ఞానవంతుడై ఎంతో ఉన్నతమైన స్థితిని సంపాదించి తపస్సు కోసమని ఒక ప్రాంతానికి వెళ్ళి కృష్ణ ద్వైపానికి అంటే కృష్ణ దీపానికి వెళ్ళి ఆయన తపస్సు చేస్తాడు. ఎందుకోసం తపస్సు చేయాలని అవతారమూర్తే మళ్ళీ. కానీ ఎవరు? ఆ పరాశర మహర్షి సత్యవతి ఆమె పేరు. ఆమె అంతకుముందు ఉన్నటువంటి నామకరణం చేంజ్ చేసుకుని సత్యవతిగా నామకరణం చేస్తారు ఆయన. ఎవరు? పరాశర మహర్షి చేస్తారు. సత్యవతికి పరాశర మహర్షికి కలిగినటువంటి సంతానం ఈ యొక్క కృష్ణ ద్వైపాయనం అంటారు. ఆయన పుట్టి పుట్టగానే పెట్టినటువంటి పేరు కృష్ణ ద్వైపాయనం. ఆ కృష్ణ ద్వైపాయనం ఎక్కడికి వెళ్తాడు? కృష్ణ దీపానికి వెళ్ళి తపస్సు చేయాలి. దేనికోసం చేయాలి? ఇక్కడ అందరు కూడా అర్థం చేసుకోవాలి. రామచంద్రుడు కూడా అవతారం మూర్తే, తపస్సు చేసిండు. కృష్ణుడు కూడా అవతారం మూర్తే, తపస్సు చేసిండు. ఎట్లా ఎవరిని అనుసరించి తపస్సు చేసిండు? గురువులను ఆశ్రయించి తపస్సు చేసిండు. మరి ఈయనకెవరు గురువు? కృష్ణ ద్వైపాయనకి ఎవరు గురువు? పరాశర మహర్షి గురువు, తండ్రి గురువు. ఆయన వేరే అక్కర్లేదు. ఎందుకంటే ఆయన సంకల్పం ఏంది? ఈయన లోకానికి ఉపయోగపడేటువంటి పుత్రుణ్ణి కనాలని వచ్చిండు. కానీ ఆ పుత్రునికి శక్తి రావాలంటే తపస్సు చేపియాలి. ఆ తపస్సు ఎక్కడి నుంచి వచ్చింది? మళ్ళీ ఆయన తండ్రి గురువుగా మారి ఆయనకు మంత్రోపదేశం చేసిన తర్వాత ఈ శక్తిని ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆ కృష్ణ ద్వైపాయనుడు ఏం చేసి కృష్ణ దీపానికి వెళ్ళి కఠోరమైన తపస్సు చేసి అఖండమైన శక్తులు సంపాదించి ఆ యొక్క వేదం యొక్క రాశిని ఏం చేసిండు? 4 భాగాలుగా విభజించి చదవడానికి యోగ్యత చేసిండు. ఏం చేసిండు? పెద్దగా ఉన్నటువంటి కుండలకు ఊహకందనటువంటి ఆ వేదాల రాశిని చిన్న చిన్నగా చేసి అందరికి చదవడానికి వీలుగా పెట్టుకొని 4 భాగాలుగా చేసి ఎవరికి అప్పచెప్పిండు? పరాశర మహర్షికి అప్పచెప్పి పరాశర మహర్షి ద్వారా దాన్ని అధ్యయనం చేపించి అది లోక కళ్యాణానికి అందరికి కూడా అందించినటువంటి ఒక గొప్పమైనటువంటి శక్తి ఆ వేద అంటే వేదాలను వ్యాసించిండు. వేద రాశిని వ్యాసించి దాని యొక్క పరిమితిని తగ్గించింది. కాబట్టి ఆ కృష్ణ ద్వైపాయనం ఉన్నటువంటి ఆ వ్యక్తికి వేద వ్యాసుడు అనేటువంటి నామకరణం వచ్చింది. ఆ వేద వ్యాసుడు జన్మించింది ఏ రోజు? ఈ రోజు మనకు ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు కనుక ఆయన లోకానికే గురువు కాబట్టి, అంటే వేదాల యొక్క రాశిని తగ్గించి ఈ చరాచర సృష్టికి అందించి ఆ సృష్టిలో మనం బతకడానికి కావాల్సినటువంటి మార్గాలను చూపెట్టడానికి ఉపయోగపడినటువంటి మహాశక్తి ఆవిర్భవించినటువంటి రోజు ఆయన లోకానికి గురువు కాబట్టి ఆయన పుట్టినటువంటి రోజునే గురు పౌర్ణమిగా మన ప్రపంచం అంతా చేసుకుంటుంది. అదే ఈ రోజు. ఈ రోజు తెలిసి కానీ తెలియదు కానీ కనీసం ఈ కథను ఎన్నోసార్లు చెప్పుకుంటాం, ఎన్నోసార్లు దీన్ని నివరిస్తాం. ఈ రోజు కనీసం వేద వ్యాసుడు అనేది, పరాశర మహర్షి అనేది, సత్యవతి అనేటువంటి నామకరణాలు, వేదాలు అనే నామకరణాలు, మనకు ఉన్నటువంటి గురు పరంపరను, మనకు ఉండేటువంటి పెద్దలను, మనకు ఉండేటువంటి తల్లిదండ్రులను కనీసం మనం మనసులో స్మరణ చేసుకోవాలి. అది మానవ జన్మ ఉద్ధరణకు పనిచేస్తుంది, నీ యొక్క ముక్తి మార్గానికి పనిచేస్తుంది, నువ్వు గురువును చేరడానికి పనిచేస్తుంది, గురువు చేరునుంటే ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని నీకు పొందడానికి పనిచేస్తుంది. దానికి ఏంటిది? ఆ కృష్ణ ద్వైపాయనుడు వేద వ్యాసునిగా మారి వేదాలను వ్యాసించి ఆ యొక్క పరిమితిని తగ్గించి 4 వేదాలుగా విభజించి పరాశర మహర్షి ద్వారా అధ్యయనం చేసి తద్వారా లోకానికి ప్రసరింపజేసి ఒక జ్ఞానం ఏ రకంగా ఉండాలి, ఒక తల్లిదండ్రులు ఏ రకంగా ఉండాలి, భార్యాభర్త ఏ రకంగా ఉండాలి, గురు శిష్యులు ఏ రకంగా ఉండాలి, ఈ సృష్టిలో మంత్ర పరంపర ఏ రకంగా జరగాలి అనేటువంటి అధ్యయనం చేసి మనకు చూపెట్టినటువంటి మహాత్ముడు పుట్టినటువంటి రోజున ఆయననే మనకు ముందున్నటువంటి ప్రతి ఒక్కరిలో చూసుకుంటూ నిర్ణయించే పూజనే గురు పూజ.
ఈ రోజు చేసేటటువంటి ప్రతి గురు పూజ కానీ గురు కార్యక్రమాలు కానీ అన్ని చేసేటటువంటి స్థితిలో ఆయనను మనలో పరోక్షంగా చూసుకోవడం. అంటే మీరు నమ్మినటువంటి గురువులో, మీరు అనుసరించేటువంటి సాంప్రదాయంలో ఎవరినైతే మీరు భావన చేసుకుంటారో వారిలో తప్పనిసరిగా సనాతన ధర్మంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరిలో వేద వ్యాస మహర్షి తప్పనిసరిగా తాండవిస్తూ ఈ రోజు ఉంటాడు. అది అందరూ కూడా గుర్తుంచుకోవాలి. తద్వారా ఏమైతుంది, ఆ పరమాత్మ యొక్క శక్తిని ఆయన ద్వారా మనందరికి అందించడానికి గురురూపకంగా మీకు ఉంటాడు. అందుకోసమే ఈ గురు పౌర్ణమి రోజు ఎక్కడ ఎవరు ఎంత దూరంలో ఉన్నా కూడా తప్పనిసరిగా వాళ్ళ గురువును స్మరణ చేసుకోవాలి. వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళడానికి లేకపోతే వాళ్ళ సాంప్రదాయాన్ని అనుసరించి కనీసం ఫోటోలో రెండు పాదుకలు పెట్టి గురు పూజనే చేసుకోవాలి. గురు పూజ, గురు పౌర్ణమి రోజు గురు పూజ చేయకుండా ఉండేవాడు భక్తుడు కాదు, శిష్యుడు కాదు, ధర్మానికి అది మార్గమే కాదు. కాబట్టి యథాశక్తిగా మన గురువులు ఎక్కడ ఉన్నా కూడా మనలో ఉన్నటువంటి ఆ శక్తిని ఇంత దూరం తీసుకొచ్చిన ఆ శక్తిని మనం తప్పనిసరిగా స్మరణ చేసుకోవాలి, గురువును గుర్తు చేసుకోవాలి. ఆ గుర్తే మనకు గురై మన యొక్క లక్ష్యాన్ని పూర్తి చేసే గమ్యానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఏంటిది ఆ లక్ష్యం? మోక్షం అనేటువంటి ఒక లక్ష్యం, జ్ఞానం అనే ఒక లక్ష్యం, మన జీవితానికి సుఖము అనే ఒక లక్ష్యం, మన జీవితంలో ఉన్న కష్టాలను తొలగించడానికి ఒక లక్ష్యం. ఇవన్నీ కూడా ఈ రోజు మనం కేవలం గురు పూజ చేయడం ద్వారానే అది లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ రోజు గురు స్మరణ అంటే మన సాంప్రదాయాన్ని, ఈ సృష్టికి ముఖ్యమైన మూల సాంప్రదాయం, మూల గురువు ఎవరంటే మన దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి యొక్క పరంపర ప్రతి ఒక్క ఋషి పరంపరలో మూలస్థానం. కాబట్టి ఎక్కడ ఏం చేస్తున్నా ముఖ్యంగా తల్లిని, తండ్రిని, గురువును, మన పరంపరలో ఆది పురుషుడైనటువంటి మన దత్తాత్రేయ స్వామిని స్మరణ చేసుకున్న తర్వాతనే ఈ చరాచర సృష్టిలో మనం ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ శ్లోకానికి సింపుల్ గా అన్వయం చెందే శక్తి ఎక్కడ ఉందంటే దత్తుని దగ్గర ఉంటుంది. ఎందుకంటే ముగ్గురు మూర్తులు కలిసి ఆ యొక్క గురు తత్వానికి మేమే మూలము, మేమే స్థితిగా ఉండడానికి ఆ రూపాన్ని మనకు అందించిన సందర్భం మనం ఎన్నోసార్లు తెలుసుకున్నాం. కాబట్టి ఆ సందర్భానికి మనం తప్పనిసరిగా దాసోహం అనాలి. ఆ దాసోహంలోనే భగవంతుని యొక్క శక్తి మనకు ప్రసరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు మనకు జరిగిన దత్తహోమం, ఎందుకంటే గురు పౌర్ణమి గురువారం రోజు రావడం కూడా మన పూర్వజన్మ సుకృతం. ఈ రోజు గురు మాత యొక్క ఆలోచన మనకు వచ్చినా, గురు యొక్క స్మరణ మనం చేసినా, గురు యొక్క రూపాన్ని మనం చూసినా, గురు రూపంలో ఉన్నటువంటి ఆ భావనను మనం కళ్ళు మూసుకొని స్మరణ చేసుకున్నా కూడా సాక్షాత్తు గురువు యొక్క అనుగ్రహానికి మనం పాత్రులమైనట్టే, దానికి ఎలాంటి సందేహం లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు పౌర్ణమి గురువారంతో కూడి గురు పౌర్ణమి వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గురు చరిత్ర పారాయణం ప్రారంభం చేయండి యథాశక్తిగా. అది మీ జీవితానికి ఇచ్చేస్తుంది. మాకు చదవరాదు, మామూలుగా దత్త స్మరణ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనేది కనీసం మీ శక్తిని అనుసరించి ఎంతో కొంత సంఖ్యను చేయండి. గురు చరిత్ర చదివే కాదు తప్పనిసరి ఈ రోజును మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మీ కర్మను శుద్ధి చేయడానికి వచ్చినటువంటి ప్రకృతి ప్రసాదించేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ కర్మను శుద్ధి చేసుకోవడానికి మీరు అందరూ కూడా దాన్ని యూజ్ చేసుకోండి. ఏంటిది అది? గురు చరిత్ర. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక అధ్యాయం చదవాలి. ఈరోజు చదివి ప్రతిరోజు ఒకటో రెండో మీ వీలుని బట్టి చదువుకోండి. లేదు మాకు ఏది చదవరాదు, ఓం నమః శివాయ స్మరణ చేసుకోండి. ఎందుకంటే ఆది గురువు, ఆయనకు మించిన గురువు లేదు.
ఆది గురువు ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు మనం లింగంగుట్టలో జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక గురు పౌర్ణమిని ఆది గురువు అయినటువంటి పరమేశ్వర సన్నిధిలో జరుపుకోవడం కోటాను కోట్ల జన్మ పుణ్య ఫలితం. ఎందుకంటే శైవ శక్తి అనేది అంత గొప్పది, దానికి మించినటువంటి తత్వం అనేది ఉండదు. దత్తాత్రేయునికి విద్యను ప్రసాదించింది పరమేశ్వరుడే, వేద వ్యాసునికి విద్యను ప్రసాదించింది పరమేశ్వరుడే. ఎందుకంటే ఆయన వేదవ్యాసుడు ఏ అవతారంగా వచ్చిండో విష్ణుంశతోడు వచ్చిండు. విష్ణుంశ ఎప్పుడు విష్ణుంశ కోసం తపస్సు చేసుకోవాలి, లాజిక్ అర్థం చేసుకోవాలి. విష్ణుంశ ఎవరి కోసం తపస్సు చేసుకుంటది? ఈశ్వరుని కోసం తపస్సు చేసుకుంటుంది. ఈశ్వరాంశ ఎవరి కోసం తపస్సు చేసుకుంటది? విష్ణు అంశ కోసం తపస్సు చేసుకుంటుంది. ఈ పరస్పరమైన బంధాలను మనం తెలుసుకోగలగాలి. ఆ సంబంధం ఉన్నది కాబట్టి ఆ సంబంధానికి మూలమైనటువంటి రోజు మనం లింగంగుట్టలో చేసుకుంటున్నాం. కారణం ఆ సంబంధానికి మూల పురుషుడైనటువంటి శివుడు మనకు అందుబాటులో స్వయంభూగా వెలిసిన సందర్భంగా ఉన్నది కాబట్టి మనం కార్యక్రమం చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా దాని యొక్క శక్తిని ఆస్వాదించుకునే ప్రయత్నం చేసుకోవాలని కోరుకుంటూ ఈ రోజు వచ్చిన మీ అందరికీ కూడా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహం, పరాశర మహర్షి యొక్క అనుగ్రహం, వేద వ్యాస మహర్షి యొక్క అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన, మీ చరాచర సంపద పైన ఎల్లకాలం ఉండి సుఖశాంతి సంతోషాలతో ఉండాలని పరమాత్మ వేడుకుంటూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తూ తదుపరి కార్యక్రమం కొనసాగించాలి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తాత్రేయ భగవాన్ की జై, సద్గురునాథ్ మహారాజ్ की జై. ఇంకెవరైనా బయట భక్తులు, భక్త మహాశయులు బయట ఉన్న వాళ్ళు ఉంటే యజ్ఞ మండపం వద్దకు వచ్చి కూర్చోవాలి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః.